Hello friends, welcome to J Square Vlogs Telugu Home Foods. ఈ వీడియోలో marble cake చేసి చూపించబోతున్నానండి. సేమ్ టు సేమ్ బేకరీ నుంచి తెచ్చినట్టుగానే ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీనికి అవెన్ కానీ, కేక్ టిన్స్ కానీ, బ్లెండర్ కానీ అవసరం లేదండి. మిక్సీ జార్లోనే సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ మిక్సీ జార్లోకి ఒక ఎగ్ వేసుకోవాలి. నెక్స్ట్ హాఫ్ కప్ షుగర్ వేసుకోవాలి. కాచి చల్లార్చిన పాలు హాఫ్ కప్ వేసుకోవాలి. One by third cup oil వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వెనీలా ఎసెన్స్ వేసుకుని ఒక్క నిమిషం పాటు మిక్సీ చేసుకుని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు జల్లెడ పెట్టుకుని ఒక కప్ మైదా వేసుకోవాలి. ఒక table spoon baking powder, half table spoon baking soda వేసుకుని ఇదంతా కూడా బాగా జల్లించుకోవాలండి. ఇలా జల్లించుకున్న తర్వాత విస్కర్తో ఎక్కడా ఉండలు లేకుండా అంతా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత దీన్ని రెండు భాగాలుగా డివైడ్ చేసుకోవాలి. ఇలా రెండు భాగాలుగా డివైడ్ చేసుకున్న తర్వాత ఒకదానిలోకి జల్లెడ పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల కోకో పౌడర్ వేసుకుని మరలా బాగా జల్లించుకోవాలండి. ఈ కోకో పౌడర్ వేసిన తర్వాత కన్సిస్టెన్సీ కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి ఒక టేబుల్ స్పూన్ కాచి చల్లార్చిన పాలు వేసుకుని మరలా విస్కర్తో అంతా బాగా కలుపుకుని ఈ కోకో పౌడర్ కలుపుకున్న బ్యాటర్ను అలాగే ఈ వెనీలా బ్యాటర్ను పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక స్ప్రైట్ బాటిల్ తీసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. ఈ ఫ్లవర్ షేప్లో ఉన్న భాగాన్ని పాత్ర మధ్యలో పెట్టుకోవాలి. నేను ఇక్కడ కేక్ టిన్స్ ఏమీ యూజ్ చేయట్లేదండి. ఇంట్లో ఉన్న ఒక సిల్వర్ పాత్ర తీసుకుని ఆయిల్ అప్లై చేసుకున్నాను. తర్వాత బటర్ పేపర్ వేసుకున్నాను. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా ఫస్ట్ వెనీలా బ్యాటర్ వేసుకోవాలి. తర్వాత కోకో పౌడర్ కలుపుకున్న బ్యాటర్ వేసుకోవాలి. చివరి వరకు కూడా సేమ్ ఇదే రిపీట్ చేసుకోవాలి. కేక్ బ్యాటర్ అంతా అయిపోయిన తర్వాత మనం మధ్యలో పెట్టుకున్న ఈ స్ప్రైట్ బాటిల్ను నెమ్మదిగా బయటికి తీసేసుకోవాలండి. ఇప్పుడు ముందుగానే హీట్ చేసుకున్న పాత్రలో ఈ కేక్ పాత్రను పెట్టుకుని మూత పెట్టుకుని forty five to fifty minutes low to medium ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఫిఫ్టీ మినిట్స్ తర్వాత నేను స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లగా అయిన తర్వాత మీకు కేక్ చూపిస్తున్నానండి. దీన్ని కట్ చేసి కూడా చూపిస్తున్నాను చూడండి. సేమ్ బేకరీ నుంచి తెచ్చుకున్నట్టుగానే ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. J Square Vlogs Telugu Home Foods ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.